హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to nadecreations. ఈరోజు వీడియోలో మనం పూల్ మఖన్తో ఒక టేస్టీ రెసిపీని అయితే చూద్దాం. పూల్ మఖన్ మన హెల్త్కి చాలా మంచిదండి. ఇందులో ఉండే కాల్షియం, ఫైబర్ ఏ ఏజ్ వరకైనా చక్కగా సూట్ అవుతుంది. ఈజీగా డైజెషన్ అయిపోతుంది. అంతేకాకుండా వెయిట్ లాస్కి కూడా హెల్ప్ చేస్తుంది. అంతేకాకుండా దీంట్లో ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఇది టేస్ట్కి చాలా చప్పగా ఉంటాయి. అందుకే మనం ఏ ఫ్లేవర్ వేసినా కూడా చక్కగా మిక్స్ అయిపోయి మన రెసిపీకి అయితే మంచి టేస్ట్ని ఇస్తాయి. మరి ఇన్ని బెనిఫిట్స్ ఉన్న ఈ పూల్ మఖన్తో ఈరోజు మనం టేస్టీగా చాలా తక్కువ టైంలో సింపుల్గా ప్రిపేర్ చేసుకోగలిగే హల్వాని ఎలా చేయాలో చూద్దాం. సడన్గా ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినా కూడా చాలా సింపుల్గా తక్కువ టైంలో దీన్ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. అన్నీ ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటే ఇది మనకి రెడీ అయిపోతుంది. మరి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నా చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోగలిగే ఈ పూల్ మఖన్ హల్వాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు మనం వీడియోలో చూద్దాం. పూల్ మఖన్ హల్వా కోసం ముందుగా స్టవ్ మీద ఇలా ఒక కడాయిని పెట్టుకుని దాంట్లో ఒక కప్పు వరకు పూల్ మఖన్ని యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లోనే వీటిని క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, మనకి చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇలా ముట్టుకుంటే చూసారా, ఇలాగా క్రిస్పీగా బ్రేక్ అయిపోతున్నాయి. ఇప్పుడు వీటిని స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేరే ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలా తీసేసుకున్నాం కదా, ఇవి కంప్లీట్గా కూల్ అయిన తర్వాత దీన్ని మెత్తగా పౌడర్ చేసి రెడీగా పెట్టుకోవాలి. మనకి ఇలా ఫైన్గా పౌడర్ అయితే రెడీ అయిపోయింది. మనం ఈ కప్పుతో ఒక కప్పు పూల్ మఖాన్ని పౌడర్ చేసుకుంటే ఇలా పావు కప్పు వరకు మనకి పౌడర్ అనేది వస్తుంది. దీన్ని బట్టి మీకు కావాల్సిన క్వాంటిటీని అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని ఇలా ఒక గిన్నెలో అరకప్పు వరకు బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. ఈ బెల్లంలోనే కొద్దిగా ఇది కరిగేంత వరకు జస్ట్ ఒక చిన్న గ్లాసు వాటర్ని యాడ్ చేసేసుకొని, దీనికి మనకు పాకమేమి రానవసరం లేదు. జస్ట్ ఇది పూర్తిగా మెల్ట్ అయిపోయి పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ గిన్నెని వేరే స్టవ్ మీదకి పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఇలా ఒక నాన్ స్టిక్ కడాయిని పెట్టుకుని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఇది ఇలా మెల్ట్ అయిన తర్వాత దీంట్లో డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకుందాం. జీడిపప్పు, కిస్మిస్, మీ దగ్గర ఇంకా ఏ డ్రై ఫ్రూట్స్ ఉన్నా వేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది మనకి చక్కగా ఫ్రై అవ్వాలి. ఈ మనకి చక్కగా ఇలా ఫ్రై అయిపోయాయి కదా, ఇందులో ఫైనల్గా కొద్దిగా గుమ్మడి గింజలు కూడా వేసేసి ఒక నిమిషం తిప్పేసి దీన్ని తీసేసుకుందాం. మన గుమ్మడి గింజలు అనేది పెద్దగా ఫ్రై అవ్వక్కర్లేదు. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలో ఇంకొక స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకొని దీన్ని కూడా పూర్తిగా మెల్ట్ అవనివ్వాలి. నెయ్యి మనకి ఇలాగ మెల్ట్ అయిపోయిన తర్వాత దీన్ని కంప్లీట్గా లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని దీంట్లో పావు కప్పు వరకు గోధుమ పిండిని యాడ్ చేసుకోండి. ఈ గోధుమ పిండి వేయగానే మనకి నెయ్యి మొత్తాన్ని ఇలా పీల్ చేసుకుని ఇలా పొడిగా అవుతుంది కదా. ఇప్పుడు దీన్ని ఇలా ఫ్రై చేస్తే కొద్దిగా కలర్ మారడంతో పాటు నెయ్యిని కూడా రిలీజ్ చేస్తుంది. అంతవరకు మనకు అలా కమ్మటి ఫ్లేవర్ వచ్చేంత వరకు ఈ గోధుమ పిండిని లో ఫ్లేమ్లోనే ఇలాగా ఫ్రై చేసుకోవాలి.
చూడండి, మనకి నెయ్యి మొత్తం రిలీజ్ అవుతుంది కదా, ఇది చక్కగా మళ్ళీ మనకి లిక్విడ్లా ఫామ్ అయిపోయింది. ఇలా అయిన తర్వాత ఒక్క వన్ మినిట్ పాటు దీన్ని కొద్దిగా ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇది మనకి చక్కగా ఫ్రై అయిపోయిందండి, మంచి కమ్మటి ఫ్లేవర్ వస్తుంది. అలాగే చూసారు కొద్దిగా నురుగులాగా ఫామ్ అవుతుంది కదా. ఇప్పుడు దీంట్లోనే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పూల్ మక్కన్ పౌడర్, అలాగే కరిగించి పెట్టుకుని ఈ బెల్లం సిరప్ను కూడా ఇలా ఒకసారి వాడిపోసేసిద్దాం. ఇప్పుడు దీన్ని అంతటిని బాగా మిక్స్ చేసేయండి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనకి ఇలా ముద్దగా అవుతుంది. ఇప్పుడు దీంట్లో ఒక చిన్న గ్లాసు కాచల్లార్చిన పాలను వేసుకుని దీన్ని కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఎక్కడా లంప్స్ లేకుండా దీన్ని చక్కగా ముద్దలా అయ్యేంత వరకు ఇలా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసేసి దీన్ని మొత్తాన్ని ఇప్పుడు కలిపేసుకుందాం. ఈ నెయ్యి మొత్తం మనకి ఇందులో మిక్స్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇంకొక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోండి. ఇది కూడా మొత్తం కలిసిపోయి మనకి నెయ్యి అనేది సెపరేట్ అయ్యి ప్యాన్ నుంచి ఈ మిశ్రమం సెపరేట్ అయ్యేంత వరకు దీన్ని లాగా కలుపుకుంటూ లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ అయిపోయిన తర్వాత దీంట్లో ఫ్లేవర్ కోసం కొద్దిగా యాలక పౌడరు వేసేసుకొని బాగా కలిపేసుకుందాం. చూడండి, దంచుల్లో మనకి నెయ్యిని రిలీజ్ చేస్తుంది. అలాగే మనకి ప్యాన్ కంటుకోకుండా సెపరేట్ అయిపోతుంది కదా. ఇప్పుడు దీంట్లోనే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసేసుకొని ఒకసారి వీటన్నిటిని కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. అంతేనండి, ఇలా బౌల్లోకి తీసుకొని కొద్దిగా డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకుంటే టేస్టీగా హెల్తీగా మనకి పూల్ మక్కన్తో హల్వా అయితే రెడీ అయిపోయింది. దీంట్లో ఉండే కాల్షియం, ఫైబరు అన్ని వయసుల వారికి చాలా మంచిది. అంతేకాకుండా ఇది చాలా త్వరగా కూడా ప్రిపేర్ అయిపోతుంది. సడన్గా వచ్చే గెస్ట్లకైతే మంచి ఆప్షన్. ఏంటి ఫ్రెండ్స్, ఈ పూల్ మఖన్ హల్వా రెసిపీ మీకు నచ్చిందా? ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్తో ఈ రెసిపీని షేర్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నాదే క్రియేషన్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.